మా టీవీలో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ గురించి తెలియని వారుండరు. రిషి vasundhara లవ్ స్టోరీ నేపథ్యంలో ప్రసారమవుతున్న ఈ సీరియల్కు బ్రహ్మరథం పడుతున్నారు బుల్లితెర ప్రేక్షకులు. ఇది ఇలా ఉంటే ఈ మధ్య కాలంలో గుప్పెడంత మనసు తరచూ వార్తల్లో నిలుస్తూ వస్తుంది. ఈ సూపర్ హిట్ సీరియల్ నుంచి రిషి క్యారెక్టర్ చేస్తున్న Mukesh gowda సెలవు తీసుకుంటున్నాడనే న్యూస్ వైరల్గా మారింది. అయితే గీతా శంకరం షూటింగ్లో బిజీ ఉన్న రిషి రీసెంట్గా మళ్ళీ గుప్పెడంత మనసు సీరియల్లోకి రీ ఎంట్రీ ఇవ్వడంతో rishisir ఫ్యాన్స్ రిలాక్స్ అయ్యారు. ఇదిలా ఉంటే ఈ సీరియల్లోకి రిషి vasu క్యారెక్టర్ తర్వాత మళ్ళీ అంత క్రేజ్ సంపాదించుకుంది అనుపమ క్యారెక్టర్. జగతి క్యారెక్టర్ చనిపోయిన తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చింది ఈ అనుపమ క్యారెక్టర్. జగతి మహేంద్రాలకు స్నేహితురాలి పాత్రలో అనుపమ చక్కగా నటిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అయితే క్యూట్ లుక్స్తో ఆడియన్స్ను కట్టిపడేస్తున్న ఈ అనుపమ అసలు పేరు chandralakshman. పుట్టింది కేరళలో అయినా ఫ్యామిలీ చెన్నైకి షిఫ్ట్ కావడంతో chandralakshman స్టడీస్ మొత్తం చెన్నైలోనే కొనసాగాయి. హోటల్ మేనేజ్మెంట్ చేస్తున్న సమయంలోనే సినిమా ఆఫర్స్ దక్కించుకుంది అమ్మడు. 2002లో తమిళ చిత్రం మనంసెల్లంతో వెండితెరపై తలుక్కుమని మెరిసింది ఈ కేరళ కుట్టి. తమిళం, మలయాళంలో దాదాపు 10 సినిమాల్లో నటించింది chandralakshman. ఆ తర్వాత కూడా ఆమె పలు టీవీ సీరియల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం మా టీవీలో టెలికాస్ట్ అవుతున్న గుప్పెడంత మనసులో అనుపమ క్యారెక్టర్ చేస్తున్న చంద్రలక్ష్మణ్కు తెలుగులో ఇది మొదటి సీరియల్ కాదు. దాదాపు 10 ఏళ్ల క్రితమే జెమినీ టీవీలో వచ్చిన మమతల కోవెల సీరియల్లో నటించింది. ఆ తర్వాత 2015లో కూడా మా టీవీలో సీతాకోక చిలుక సీరియల్లోనూ తెలుగు ప్రేక్షకులను అలరించింది. అలాగే కో అంటే కోటి గేమ్ షోలో కూడా పార్టిసిపేట్ చేసింది ఈ కేరళ భామ. 3 ఏళ్ల క్రితమే సీరియల్ ఆర్టిస్ట్ తోష్ క్రిస్టీని పెళ్లి చేసుకున్న అనుపమకు 2 ఏళ్ల బాబు కూడా ఉన్నాడు. ఓవైపు ఫ్యామిలీ లైఫ్తో పాటు ఇటు సీరియల్లోనూ కూడా సూపర్గా బ్యాలెన్స్ చేసుకుంటూ కెరియర్లో దూసుకుపోతుంది అనుపమ అలియాస్ chandralakshman. హిట్ సీరియల్లో గుప్పెడంత మనసు సీరియల్లో అనుపమగా క్రేజ్ సంపాదించుకున్న చంద్రలక్ష్మణ్కి ఇప్పుడు తెలుగులో మంచి మంచి అవకాశాలు కూడా వస్తున్నాయని సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Media ను సబ్స్క్రైబ్ చేసుకోండి.